వరదలతో ప్రజలు ఇబ్బందులు పడుతుంటే సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ఎక్కడ ఉన్నాడు సిద్ధిపేట అభివృద్ధి చేసింది నేనే అంటూ గొప్పలు చెప్పుకుంటున్న హరీష్ రావు జలమయం అయితే కనబడతలేదా మున్సిపల్ చైర్పర్సన్ కౌన్సిలర్లు ప్రజలను పట్టించుకోరా ముంపు వారు ఎవరు అధైర్యపడవద్దు ప్రభుత్వం వారికి అందగా ఉంటుంది ఎప్పటికప్పుడు పరిస్థితిని జిల్లా ఇన్ఛార్జి మంత్రికి తెలియజేస్తున్నా వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించి ముంపు బాధితులకు మనోధైర్యాన్ని నింపిన సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పూజల హరికృష్ణ 자네. 자랑대로. 말해

ಸಿಗಿಪೇಟ ಪಟ್ಟಣ ಅಕಾಲ ವರ್ಷ ಕಾರಣ ఉండబోత వర్షకు కారణంగా సిద్దిపేట ప్రాంతం ముఖ్యంగా శ్రీనగర్ కాలనీ హరిప్రియనగర్ బారయమాము కొత్త బస్ స్టాండు పాత బస్ స్టాండు ఏరియాలలో పా మొత్తం ఇళ్ళని జల జలమయమైతేనే ఇళ్లకు నీళ్లు రావడం జరిగింది చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా పూర్తిగా మునిపోవడం జరిగింది వంట సామాన్లు కానీ పడుకోవడానికి బెడ్రూమ్లు కానీ అన్ని ఇళ్ళకి కూడా నీళ్లు రావడం జరిగింది ఇవన్నీ మిమ్మల్ని ఉన్నంత అధికారులతో ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ సార్ దృష్టికి తీసుకొచ్చి కలెక్టర్ గారు ఆర్డీఓ ఎంఆర్ఓ పోలీస్ అధికారి యంత్రాంగంతో ఎంత ఎంట పర్యవేక్షిస్తా ఉన్నాము ఈరోజు శ్రీనగర్ కానీ ఇక్కడ అపార్ట్మెంట్లో కూడా పాపం తాగా తాగడానికి మంచినీరు సదుపాయం కూడా లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులమంతా అంతా సిద్ధపడంతా ఆల్మోస్ట్ కరెంట్ పోయింది ఇక్కడ కూడా వాటర్ దొరకట్లేదు మినివల్ వాటర్ కూడా వాటర్ కూడా అయినప్పటికీ కూడా మేము ఇక్కడ వాటర్ వాళ్ళు పాపం పొద్దు నుంచి టిఫిట్లు కూడా చేయలేదంటే వాటర్ కూడా సప్లై చేయడం కూడా జరిగింది ఇంకా వాళ్ళు తినడానికి ఆహార ప్యాకెట్ కూడా అందజేయడం జరుగుతూ ఉంది ఇంకా కొమ్మరి చెరువు వద్ద కూడా అక్కడ చాలా మంది పిల్లలు ఆ వాటర్ ఏదైతే మంగడుతు అక్కడ కూడా సెల్ఫీలు దిగే ప్రయత్నం చేస్తే అక్కడ కూడా పోలీసు వాళ్ళు అలాంటే పోలీసు వాళ్ళు కూడా నింపడం జరిగింది ఎవ్వరు కూడా దయచేసి అందరికీ నేను ఒకటే కోరుతా ఉన్నాను తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ ఎవ్వరు కూడా చెరువుల వద్దకు పోకండి కాలువల వద్దకు పోకండి తగిన జాగ్రత్తలు పాటించండి ఎందుకంటే అక్కడక్కడ డ్రైనేజీలు కూడా తీసి ఉన్నాయి డ్రైనేజ్ వ్యవస్థ కూడా తీసి ఉంది కాబట్టి పిల్లలు జాగ్రత్తగా ఇళ్ళ ఇళ్ళ నుంచి బయటకు రాకుండా తల్లిదండ్రులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి ఇక్కడ ఎలాంటి సమస్య ఉన్నా ఉన్నతాధికారులు వెను వెంటనే అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఇన్ఛార్జ్ మినిస్టర్ దగ్గర కూడా మేము ప్రతి విషయాన్ని మేము చేరవేస్తూ ఉన్నాం మేము కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా ఒక వాలంటీర్గా ఏ ప్రజలకు ఏ అవసరం ఉన్నా మేము అందుబాటులో ఉంటాం వాళ్ళకి తినడానికి ఆహారం కానీ మంచిది సదుపాయం కానీ ఎక్కడ పునర్వాసం కూడా ఏదైనా అవసరం ఉంటే కూడా కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం దయచేసి ప్రజలు ఎవ్వరు కూడా ఆధర్యపడకండి ఏ విపత్తు వచ్చినా ఏది వచ్చినా మేము అండగా నిలబడి మీకు ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తాం స్క్రీన్ నెంబర్ వచ్చేసి ఏ ఆపద జరిగినా మేము కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో ఒక నంబర్ ఏర్పాటు జరిగింది నైన్ సెవెన్ జీరో వన్ టూ టూ వన్ సిక్స్ సెవెన్ జీరో ఒక నంబర్ని ఏర్పాటు చేసి అక్కడ మా అబ్బాయి కూడా ఉన్నాడు ఆ ఫోన్ అనేది లిఫ్ట్ చేయడం జరుగుతూ ఉంది ఇంతకుముందు చిన్న గుండెల నుంచి కూడా మా ఫోన్ రావడం జరిగింది అక్కడ ఉన్న చెరువు కట్ట కొద్దిగా తెగిపోతుంది అంటే ఇరిగేషన్ ఇరిగేషన్ గారి దృష్టికి పోయినాం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్పినాం కలెక్టర్ కూడా దృష్టికి కూడా చెప్పడం చెప్పడం జరిగింది ఏ ఊర్లో నుంచి అయితే మేము ఇంతమంది నందూరు మండలాన్ని కూడా ఫోన్ చేయడం చిన్నగూడ మండలి ఫోన్ చేసాం ఇప్పుడు ఒక ఫోన్ కూడా రావడం జరిగింది నర్సాపూర్ చోరస దగ్గర రోడ్ కట్ట రైల్వే నిర్మాణంలో ఉన్న రోడ్డు కట్ట కూడా తెగిపోయిందని చెప్పింది ఇక్కడ నుంచి ఈ శ్రీనగర్ కాలనీ నుంచి కూడా మేము అక్కడికి పోవడం కూడా జరుగుతుంది కాబట్టి దేని వెంటనే సహాయ చర్య చర్యలు కూడా మేము అందించడానికి సిద్ధంగానే తెలియజేస్తాం ఉన్నటువంటి ఎమ్మెల్యే హరీష్ రావు ఇప్పటికీ కూడా ఇలాంటి విపత్తు చెదిపేట జరిగితే ఇంకా ఇప్పటికి కూడా ఇప్పటికీ రాలే అంటే ఒక విపత్తు జరిగితే ప్రజలు పక్కన పక్కన పెట్టేసి ఆయన వేరే జిల్లాలో జరుగుతున్న సమాధానం వచ్చింది దీపెడ్డ ప్రాంతంలో నువ్వు ప్రజలు గెలిపించినప్పుడు వాళ్ళు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆపదలో ఉన్నప్పుడు మా స్థానిక ఎమ్మెల్యే నువ్వు కాకపోతే నీ టీం కాంగ్రెస్ నీ టీం వల్లనే వచ్చి తిరగాలి టీఆర్ఎస్ పార్టీ నాయకులు వాడు కౌన్సిలర్ కదా మీరు నలభై మూడు వార్లలో మీ ప్రతినిధులు ఉన్నారు కదా ఎక్కడ మీ టీఆర్ఎస్ పార్టీ ప్రతినిధి ఎక్కడ కూడా కనిపిస్తలేదు నువ్వు కనిపిస్తావు నీ ప్రతినిధి కనిపిస్తావు నీ చైర్మన్ అమ్మ కనబడతలేదు ఎవరు కనబడతలేదు